అంబేద్కర్ కోనసీమ జిల్లా పీగన్నవరంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు నాయకత్వంలో పెరిగిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని నిరసన తెలియజేస్తూ వెళ్లి పీగన్నవరంలో ఉన్న విద్యుత్ పంపిణీ సంస్థ అసిస్టెంట్ ఇంజనీర్ కార్యాలయం వద్ద విద్యుత్ ఏఈకి విప్పర్తి వేణుగోపాలరావు మరియు వైసీపీ నాయకులు కార్యకర్తలు వైఎస్సార్ కుటుంబ సభ్యులు వినతి పత్రం అందజేయడం జరిగింది कोनी <laughs> हा हम चाहे, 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 हम चा� ఈరోజు మా నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశ ప్రకారం కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్ధీల్ని విత్డ్రా చేసుకుని యథావిధిగా ఆయన ఎలక్షన్ ముందు ఏ మాట అయితే ఇచ్చారో ఈనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి ఎలక్షన్ ముందు విద్యుత్ ఛార్జీలు పెంచనా ప్రతి సభలోని కూడా మాట ఇవ్వడం జరిగింది దానికి కట్టుబడి పెంచిన విద్యుత్ అన్ని కూడా తగ్గించాలి తగ్గించవలసిందిగా మేము కోరుకుంటూ ఈ రోజున ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది అలాగే రెండు వందల యూనిట్లు లోపు ఉన్నటువంటి పేదలకి దళితులకి అందరికీ కూడా ఫ్రీగా ఇవ్వాల్సిన దాని మీద కూడా వారు చర్చ చేయడం వల్ల చాలా ఇబ్బందులు పాలవుతున్నారు ఇప్పుడు వచ్చినటువంటి కరెంటు బిల్లులు కట్టలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు వీటిలన్నిటిని కూడా కన్సిడరేషన్ లో తీసుకొని ఈ తిరుగుబాటుని గ్రహించి విద్యుత్ ఛార్జీలు తగ్గించవలసిందిగా ప్రభుత్వాన్ని కోరడానికి ఈ రోజున మేము ఈ గన్నవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎలక్ట్రికల్ ఏఈ గారికి మా పార్టీ మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరం కలిసి ఆయనకు ఒక వినతి పత్రం సమర్పించడానికి వచ్చాము ఇప్పుడు కొద్ది నిమిషాల్లో వినతి పత్రాన్ని కూడా మాంధ్ర సమక్షంలో వారికి ఏఈ గారికి సమర్పించుకొని దీన్ని ఖచ్చితంగా కన్సిడర్ చేయండి మీ ఉన్నతాధికారులకు తెలియపరచండి అనేసి ఆయన్ని రిక్వెస్ట్ చేయడానికి మేము ఇక్కడికి రావడం జరిగింది థ్యాంక్ యూ విద్యుత్ ఛార్జీలను తక్షణమే ఉపసంహరించుకోవాలని చెప్పి ఎస్ సి ఎస్ టీ రాయితీని రెండు వందల యూనిట్ల ఈ విద్యుత్ విద్యుత్ని కొనసాగించాలని కోరుతూ మరి ఈ ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది మరి రాష్ట్ర కూడా ఈ ఆందోళనలో మరి ప్రజల్లో అనూహ్య స్పందన రావడం జరిగింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాష్ట్ర ప్రభుత్వం దిగి వచ్చి ఈ విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం